ఈ ఇష్యూ వచ్చిన తర్వాత జగన్ గారు ఏమన్నా మీకు ఫోన్ చేయడం కానీ, లేకపోతే వైసీపీ పార్టీ వాళ్ళు?
హ్మ్.
లేదండి.
హ్మ్.
లేదు. శ్రీను గారితో మాట్లాడడం జరిగింది.
లేదండి.
శ్రీను గారు వాళ్ళు మాట్లాడడం జరిగింది కానీ నేనైతే ఏం మాట్లాడలేదు.
అంటే శ్రీను గారికి ఏం చెప్పారండి మన రాజు గారు, అది రాజు గారితో?
శ్రీను గారు మాట్లాడడం జరిగింది. శ్రీను గారు నా వల్ల కొంచెం ఈ డిస్టర్బెన్సెస్ అన్ని వచ్చాయి కాబట్టి కొంచెం క్లియర్ అయినంత వరకు నేను ఇన్ఛార్జ్ నుంచి తప్పుకుంటానన్నా అని శ్రీను గారు చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అందుకనే ఇంకెవరికో ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది కొద్ది రోజుల వరకు. తర్వాత మళ్ళీ శ్రీను గారు ఇన్ఛార్జ్ గా ఉంటారు, శ్రీను గారే రాజకీయం చేస్తారు, శ్రీను గారే మళ్ళీ ఎమ్మెల్యేగా ఉంటారు, శ్రీను గారే మళ్ళీ ఎలక్షన్ లో పాల్గొంటారు అన్న నమ్మకం అందరికీ ఉంది.
హ్మ్. ఓకే. Okay madam. మరి రాజకీయంగా ఏ స్టెప్ ఇప్పుడు మరి రాజకీయంగా మీకు ఏ భవిష్యత్తు అంటే మినిస్టర్ గారు కావాలని అడిగారు. మీరు కూడా వస్తే బాగుంటుంది మేడం, ఆయన సపోర్ట్గా కూడా.
నాకు కూడా స్టేట్ లో ఒక మంచి పోర్ట్ఫోలియో, ఒక ఉమెన్ పోర్ట్ఫోలియో ఏదైనా చేయాలని నాకైతే ఉందండి.
ఒక మనిషి హ్మ్.
అంటే ఇలా ఎమ్మెల్యేలు ఇవి కాకుండా ఒక మంచి స్టేట్ లో ఒక ఉమెన్ కి సపోర్టింగ్ గా ఉండే పోర్ట్ఫోలియో ఏదైనా ఉంటే చేయాలని అయితే నాకు ఉంది ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు ఇంకా చాలా మంచోళ్ళండి. మొన్న ఆదిమూలం ఒక ఆయనే ఉన్నారండి. ఆదిమూలం అంటే టీడీపీ ఎమ్మెల్యే గారు ఒక అమ్మాయిని ట్రాప్ చేయడంలో అన్ని కూడా
చూసాను, ఆ న్యూస్ అంతా చూసాను.
ఆ వీడియో చూసారా? వీడియో ఏమైనా చూసారా? మీకు ఏమైనా వచ్చిందా వీడియో?
చూసాను. ఆదిమూలం గారివి అన్ని చూసాను వీడియోస్.
కానీ అంటే అమ్మాయిని రికార్డ్ చేయడం, సస్పెండ్ చేయించడం అన్నీ ఏంటంటే చాలా బాధాకరమైన విషయాలండి. రాజకీయ నాయకులు
ఏంటి తప్పు? అది కూడా నాకేమనిపించిందంటే తను వాళ్ళని అలా బ్లాక్ మెయిల్ చేసి టార్గెట్ చేసి ట్రాప్ చేశారని అనిపిస్తుందండి.
ఆ!
ఖచ్చితంగా ఒక అమ్మాయి అబ్బాయి ఇది లేకున్నా ఏ అమ్మాయి అబ్బాయి ఎక్కడికి వెళ్ళిపోరండి.
మీకేమంట ఆ!
అది ఖచ్చితంగా అది పాలిటిక్స్ ఒక పార్ట్. నేను అదే అంటాను, రాజకీయాలకి ఎప్పుడు పర్సనల్ లైఫ్ కి ఎవరికి సంబంధించ పెట్టకూడదు. ఎందుకంటే ఖచ్చితంగా రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అవుతాయి తప్పితే ఎవరు బలవంతంగా ఎక్కడికి వెళ్ళి ఏమీ చేసేయలేరు కదా.
హ్మ్.
అది ఖచ్చితంగా అతన్ని ఆమె ట్రాప్ చేసిందని నేనైతే ఖచ్చితంగా చెప్తాను. అది 100% ట్రాప్.
ఎందుకంటే ఆవిడ
అక్కడ 100% ఆవిడ ఆ వీడియోలు చూస్తుంటే చాలా ఇష్టంగా చేస్తున్నట్టు మీరు చూసే ఉంటారు, మీరు కూడా చూసే
ఖచ్చితంగా తను అలా ట్రాప్ చేసిందండి. ట్రాప్ అయితే చేసింది.
ట్రాప్ చేసిన ఆయనకి ఎలా కావాలంటే అలా చేసి పెడుతుంది అంతాను చక్కగాను.
అంటే ఖచ్చితంగా ఇది ట్రాపే, అది ఖచ్చితంగా ట్రాప్.
మళ్ళీ
అందుకే అంటున్నాను పర్సనల్ లైఫ్ కి పొలిటికల్ లైఫ్ కి సంబంధం లేదు, ఖచ్చితంగా ట్రాప్.
మా Duvvada Srinivas రాజు అని మీరు రాజా అని పిలుస్తారు అనుకుంటా. రాజా,
నేను రాజా అనే పిలుస్తానండి.
ఆయనేమో రాజు అని పిలుస్తారు మిమ్మల్ని.
అవును.
నిజంగా అండి ఈ నేటి యువత అంటే లివ్ ఇన్ రిలేషన్ ఉండేవారు కానీ ప్రేమ, ఇంత ప్రేమ ఉండట్లేదండి. నిజంగా మీలో నిజమైన ప్రేమ మా శ్రీనివాస్ గారికి.
ఒకటి దుర్గా ప్రసాద్ గారు, ఒక మనిషి కోసం నిలబడ్డా అంటే ఖచ్చితంగా ఆ మనిషి కోసం మనం ఎలాగైనా సరే నిలబడిపోవాలండి.
హ్మ్.
ఎలా అంటే రాముడికి సీతలాగా, సీతకి రాముడిలాగా నిలబడాలండి ఖచ్చితంగా.
హ్మ్.
నేనైతే ఒక మనిషి కోసం నిలబడితే అది ఎంత వరకైనా వెళ్తాను, ఎంత ఎంత స్ట్రాంగ్ అయినా నేను ఉంటానండి.
హ్మ్.
ఎందుకంటే మా వైపు న్యాయం ఉంది.
హ్మ్.
చాలా మంది అనుకోవచ్చు, కొంతమంది నెగిటివ్ గా అనుకోవచ్చు, ఇలా చేసింది ఇలా చేసింది అంటే మా పరిస్థితులు, మా వాణి అలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేసి మమ్మల్ని అలాంటి పరిస్థితుల్లో పెట్టారు ఆవిడ.
అవును. హ్మ్. హుహు.
నేను రాజా అని పిలుస్తాను, రాజా అని పిలుస్తాను.
రాజా అని పిలుస్తారు. ఓకే ఓకే. ఎప్పుడైనా కోపం వచ్చిందంటే రాజా గారి మీద?
లేతే
నాకెప్పుడు రాదండి. నాకెప్పుడు కోపం రాలేదు.
ఆ!
కోపం రాదు.
హ్మ్.
ఆ వ్యక్తి చాలా మంచి వ్యక్తి. ఆ వ్యక్తి మీద ఎవరికీ కోపం రాదు.
ఆయనలో ఆయన ఇంకా అంటే బాగా నచ్చిన అంత ఇంకా ఇంతవరకు చెప్పని విశేషాలు మీ ఆయనతో సాన్నిహిత్యంగా ఉన్నారు.
ఇంకేమన్నా
నేను ఆల్రెడీ అందరికి చెప్పిన విషయాలే. అతను బాగా సెల్ఫ్ రెస్పెక్ట్ పర్సన్ తను.
హ్మ్.
చాలా మంచి విలువలు ఉన్న వ్యక్తి. చాలా కరప్షన్‌కి వాటికి అన్నిటికీ దూరం.
హ్మ్.
ప్రజల పక్షపాతి, పేదల ప్రజల పక్షాన ఉంటారు.
అవునండి.
పేదల పక్షాన ఉంటారు. పేదల కష్టం అంటే చలించిపోతారు. ఇలాంటి చాలా చాలా మంచి క్వాలిటీస్ ఉన్నాయి అతనిలో.
హ్మ్.
చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్, చాలా ముక్కుసూటిగా ఉంటారు. నిజాయితీగా ఉంటారు.
హ్మ్.
అసలు అబద్ధం అనేది ఎప్పుడు చెప్పరు. అసలు అబద్ధాలంటే అతనికి నచ్చవు.
హ్మ్.
చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా ఉంటారు.
అవునండి.
నేను సరదాగా అడుగుతున్నాను, ఒకవేళ ఆయనకి ఇంకొక అమ్మాయి నచ్చింది అనుకోండి, ప్రేమించాలి అని ఊరికే సరదాగా అడుగుతున్నాను. అసలు అంటే మీ మనస్తత్వం ఐఏఎస్లో ఎగ్జామ్స్ జరిగినప్పుడు ఎలాంటి ప్రశ్నలు అడుగుతారండి ఐఏఎస్ ఐపీఎస్లో? మీ మీద ఒక 6 నెలలు లేకపోతే 1 ఇయర్ పోయిన తర్వాత ఇంకో అమ్మాయితో ఇష్టపడుతుందని తెలిసింది అనుకోండి, మీరు
అతనికి ఇంకా నచ్చి ఇంకొక అమ్మాయి నచ్చుతుందని నేను ఎప్పటికి మరి అనుకోవట్లేదు.
అనుకోవట్లేదు. అంటే ఒక్కసారి మాధురిని, ఆ మాధుర్యం చూసిన తర్వాత
హ్మ్. ఇప్పుడు ఉగాది పచ్చడి ఉంటే అన్ని టేస్ట్‌లు అందులో ఉంటే ఇంకో టేస్ట్ కోసం చూడాల్సిన అవసరం ఏముంటది చెప్పండి.
ఇంకొక
సో, అతను ఇంకొక అమ్మాయి వైపు ఎప్పటికి చూడరింక.
చూడరు, ఆ నమ్మకం మీకు ఉంది.
100%.
మీకా
అంటే అన్ని రుచులు చూపించేస్తున్నారు ఆయనకి.
అంతే. 100% అతను ఇంకొక అమ్మాయిని చూడరు. తను ఇంకా రాజకీయాలు, ప్రజలు ఇదే జీవితం గాని అమ్మాయిలు ఆ జీవితం అనేది ఇంకా అతని లైఫ్‌లో ఇంకొక చాప్టర్ మరి ఉండదు.
హ్మ్.
నాకు అర్థమైంది ఏంటంటే ప్రతి భార్య కూడా మీలాగా భర్తకి ఏం కావాలో అలా చేసి పెడితే, అలా ఇస్తే
ఇప్పుడు ఏ భర్త కూడా ఎక్కడ ఎటువైపు చూడరు.
చూడరండి. వీళ్ళు ఏదో నాకు తెలిసినంత వరకు మీలాగా కోఆపరేట్ చేయటం కానీ ఏ విషయంలో అయినా కానీ.
ఏండి ముందు నుంచి మీకు అదే చెప్తున్నారు. అతను ఏం చెప్తున్నారంటే అతని రాజకీయ భవిష్యత్తుని నాశనం చేయిద్దామని, అతన్ని కంప్లీట్‌గా ఉండకుండా నామరూపాలు లేకుండా చేసేద్దామని, ఊర్లోంచి లేకుండా చేసేయాలని, చేసేసి ఆ రాజకీయాన్ని ఈవిడ లాక్కోవాలని ట్రై చేసిందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాపం చాలా 30 ఇయర్స్ నుంచి చాలా కష్టాలు అనుభవించారు అతను. చాలా మానసిక క్షోభకు గురయ్యారు తను.
అవును. అవును. హ్మ్. ఇంకా విషయం ఏంటంటే హ్మ్.
చాలా మంచి మనిషి పాపం. చెప్పండి.
మాధురి గారు మీ గొప్పతనం తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు మీరు ఎమ్మెల్యేగా ఏ నియోజకవర్గంలో నిలబడినా మీరు గెలుస్తారండి. మీ అభిమానులు అంత ఉన్నారు. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా అండి. యూత్
నిజంగా చాలా సపోర్ట్ చేస్తున్నారండి. మొన్న వాణి ఇంటికొచ్చి అటాక్ చేసి పవర్ అవి కట్ చేసినప్పుడు కూడా చాలా మంది ఫోన్ చేశారు.
ఆ! హ్మ్.
మేము వస్తాము, మేము అక్కడికి వచ్చి నిలబడతాము, మీరు ఇప్పుడు ఫోన్ చేయండి మేము వస్తాము అని.
హ్మ్.
కడప నుంచి కూడా మేము వస్తాము, మేము దగ్గర ఉంటాం అక్క, మీతో ఉంటాము, మీకు సపోర్ట్ చేస్తాము, మీకు ఏ అవసరం ఉన్నా చెప్పండి అని చాలా ఫోన్స్ చేశారండి.
హ్మ్.
నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నిజంగా.
హ్మ్.
మీకు ఏదన్నా మరి నిజంగానే రాజకీయ ఛాన్స్ ఏమైనా వచ్చిందనుకోండి, ఏదైనా పార్టీ వాళ్ళు పిలిచారనుకోండి,
నాకు రాజకీయ ఛాన్స్ అలాగే ఏమి లేదు కానీ శ్రీనివాస్ గారికి రాజకీయాల్లో సపోర్ట్ చేస్తూ శ్రీనివాస్ గారిని మినిస్టర్ గా చూడాలని నా కోరిక.
హ్మ్.
Duvvada శ్రీనివాస్ గారిని మినిస్టర్ గా చూడాలనేది నా డ్రీమ్.
ఓహ్! శ్రీనివాస్ గారు మినిస్టర్. ఆ!
అతను ఎమ్మెల్సీగా చేశారు, మినిస్టర్ గా చేయాలి, మినిస్టర్ గా చూడాలనేది నా డ్రీమ్.
ఓకే అండి. హ్మ్.
అంతేగాని నాకు ఎమ్మెల్యే అయిపోవాలి, మినిస్టర్ అవ్వాలి నాకు అలాంటి ఆలోచన లేదు.
ఓకే అండి.
నాకు మూవీస్ ఇంట్రెస్ట్, సినీ ఫీల్డ్ నాకు ఇంట్రెస్ట్.
హ్మ్.
శ్రీనివాస్ గారిని పొలిటికల్ గా సపోర్ట్ చేస్తూ శ్రీనివాస్ గారిని ఒక మంచి మినిస్టర్ గా టక్కలి చూడాలని నా కోరిక, నా డ్రీమ్ అది.
Very good. మీ డాన్స్ అయితే సూపర్ అండి మేడం. మీరు బెల్లీ డాన్స్ కూడా నేర్చుకుంటే బావుంటదండి. బెల్లీ డాన్స్ అని చాలా బావుంటదనమాట అది. అది మరి మీకు ఇంట్రెస్ట్ ఉందో లేదో నాకు తెలీదు గానీ, అది కొద్దిగా ఆ!
నాకు ఆ డాన్సులు రావు, నాకు ఆ డాన్సులు రావు.
కాదండి. మీరు పద్ధతిగా చేస్తారు. నేనేమంటున్నానంటే మీరు స్లిమ్‌గా అయ్యి కొద్దిగా, కొద్దిగా స్లిమ్‌గా అయ్యి
ఆ, ఆ.
మీరు ఆ బెల్లీ డాన్స్ చేస్తుంటే సూపర్‌గా ఉంటదండి మేడం. ఎక్సలెంట్ అనమాట. నిజంగా చెప్తున్నాను. అంటే హోల్ హార్టెడ్‌గా చెప్తున్నానండి. మీకు అది సూట్ అవుతుందన్నమాట. మీకు ఈ కరిగిపోయిన కర్పూర దీపంలో పాడారు కదండీ! మొత్తం తెలుగు రాష్ట్రాలందరూ అదే ఆ పాట కూడా మర్చిపోయి రోజు నేను వింటున్నానన్నమాట. రోజుకు 5, 6 పాటలు అమ్మాయో, అబ్బాయో ఎవరో పాడుకుంటూ వింటున్నాను నేను. ఇంకో పాట చెప్పండి మేడం, ఎందుకైనా మంచిది. Second song. <laughs> హ్మ్.
Srini గారికి ఆ పాట ఇష్టం. అప్పుడు ఒకసారి శ్రీని గారి కోసం ఆ పాట పాడానని చెప్పి పాడాను ఆ పాట అంతే.
ఇంకొక ఏదన్నా పాట మా గురించి, మా తెలుగు ప్రేక్షకుల గురించి.
తెలుగు ప్రేక్షకుల గురించి ఏ పాట చెప్పండి మీరే పాట.
ఇంకేదో ఆ! అమ్మని కమ్మని దెబ్బ అది ఎలా ఉంటదంటారు?
<chuckles> నాకు రాదండి ఆ పాట.
<chuckles> అది రాదా? పోనీ ఏదో సాంగ్ మీ ఇష్టం అది.
ఇంకోసారి ఎప్పుడైనా పాడదాంలేండి.
ఇంకో లవ్ సాంగ్ ఒకటండి. అంటే కొద్దిగా లవ్ సాంగ్ లాంటిది. యూత్‌కి ఏంటంటే అండి, సహజీవనం చేసినా అది కంటిన్యూ అవ్వాలండి. మన మళ్ళీ ఒక 1 ఇయర్, 2 ఇయర్స్ అలా కాకుండా మీలాంటి వాళ్ళు ఆదర్శంగా తీసుకుని అట్‌లీస్ట్ ఆ లివ్ ఇన్ రిలేషన్ ఉన్నవాళ్ళు. వాళ్ళు కూడా అంతే మీ అంత ప్రేమలు చూపించట్లేదండి. అదే ఆశ్చర్యంగా ఉంటుంది.
చూపించాలండి. ఒక మనిషిని నమ్ముకుంటే నా మనిషి కోసం ఎంతవరకైనా మనం స్టాండ్ అయి ఉండాలండి ఖచ్చితంగా. అది ఎవరైనా సరే.
హ్మ్. మరి అక్కడ మీ హస్బెండ్ గారు ఏమన్నా బాధపడతారంటారా? అంటే ఏంటి ఈ అమ్మాయి ఇలా అయిపోయింది అలాగా అన్న?
మాకు కూడా మా హస్బెండ్ కి మాకు కొంచెం డిస్టర్బెన్సెస్ ఉన్నాయండి. మా ఇద్దరి మధ్యలో కూడా కొంచెం డిస్టర్బెన్సెస్ మాకు ఉన్నాయి.
ఉన్నాయండి?
సో ఈవిడ చేసిన డిస్టర్బెన్సెస్ అవి కూడా, ఈవిడ క్రియేట్ చేసిన డిస్టర్బెన్సెస్, వాణి క్రియేట్ చేసినవే.
హ్మ్. హ్మ్.
సో అందుకనే మా ఇద్దరం కూడా సెపరేట్ అవుదామని డిసైడ్ అయ్యాం.
ఆ! ఏదో చెప్పుకుంటాం.
అతను సో ఇలాంటి డిస్టర్బెన్సెస్ ఉన్నప్పుడు నేను కూడా నీకు సెపరేట్ గా ఉంటాను అని చెప్పేసి తను కూడా ఇది చేయడం జరిగింది.
హ్మ్. అవునండి. హ్మ్. నిజంగా అండి. అంటే ఆయన మీ మీద ఉన్న నమ్మకం గాని, మీరంటే ఒక స్వాతంత్రం ఇవ్వడం గాని, ఇయన్నీ కూడా చాలా మెచ్చుకోదగిన విషయం అండి.
యాక్చువల్లీ వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా మంచి ఫ్యామిలీ అండి.
ఆయనలో గొప్ప
వాళ్ళంతా చాలా మంచి ఫ్యామిలీ, అంతా జుడిషియల్ ఫ్యామిలీ.
హ్మ్.
బాగా సపోర్ట్ చేశారు.
హ్మ్.
కొంచెం ఈవిడ చేసిన డిస్టర్బెన్సెస్ వల్ల అతను కూడా కొంచెం డిస్టర్బ్ అయ్యారు. అలాంటి సిచ్యువేషన్స్ కొన్ని అలా స్టాండ్ అయి ఉండాల్సి వచ్చింది.
హ్మ్.
మరి ఇంకా ఖచ్చితంగా ఇంకా మరి ఇదే కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను అంతే.
హ్మ్.
ఇంకా మరి ఇంకా ఇందులో ఇంకొక డెసిషన్ అంటూ లేదు, ఇంకో సెకండ్ డెసిషన్ లేదు.
హ్మ్. మా శ్రీ ఇప్పుడు శ్రీనివాస్ గారితో ఏదన్నా అంటే ఏదో మీరు హీరోయిన్ అనుకోండి, సార్ హీరో అనుకోండి. ఏదన్నా ఒక డైలాగ్ చెప్పగలరా? సరదాగా. శ్రీను టైప్‌లో అలాగేదన్నా డైలాగ్ అండి.
వాసు అని మాకు మేము టూర్ వెళ్ళామండి. ఫారెన్ టూర్ వెళ్ళామండి. ఒక ఆవిడ గుంటూరు నుంచి ఉండేది. వాసు అని అస్తమానం హస్బెండ్‌ని చాలా ఎంకరేజ్ చేసేదండి ఆవిడ. వాసు, వాసు అని అనమాట. మేమందరం చాలా నవ్వుకునేవాళ్ళమంట. ఎంత ప్రేమగా మాట్లాడుతాం. మా మా ఆవిడ అలా మాట్లాడేది కాదు. మిగతా వాళ్ళు ఆవిడొక్కతే ఎంత ప్రేమ వాసు అలా అనమాట అండి. మా శ్రీనివాస్ గారు దువ్వ ఇప్పుడు. <chuckles>